అధునాతన వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. కంటోన్మెంట్లోని చేతన్ గ్యాస్ట్రో లివర్ సెంటర్లో అధునాతన ఎండోస్కోపీ, అల్ట్రాసౌండ్, ఎంట్రోస్కోపీ వైద్య సేవలను ఆయన ప్రారంభించారు. గ్యాస్ట్రో లివర్ సమస్యల చికిత్సల కోసం పేద మధ్యతరగతి కుటుంబాల వారు ఒకప్పుడు విశాఖ, విజయవాడ, హైదరాబాద్కు వెళ్లాల్సి వచ్చేదని ఆయన తెలిపారు. దీనివల్ల సమయాభారం, అధిక వైద్య ఖర్చులతో ఇబ్బంది పడేవారని పేర్కొన్నారు. ఇప్పుడు జిల్లా నిపుణులైన వైద్యులు అధునాతన చికిత్సలు తక్కువ ధరలో అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు.
చేతన్ గ్యాస్ట్రో హాస్పిటల్ ముఖ్యంగా గ్యాస్ట్రో ఎంటాలజీకి గత పది సంవత్సరాలుగా ఒక మంచి సర్వీసెస్ మన జిల్లాలో ఇవ్వడం జరుగుతుంది. అయితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అత్యంత ఆధునికమైనటువంటి మెషినరీ ఈరోజు హాస్పిటల్లో తీసుకొచ్చాము. మీరు ఒకసారి చూడాలి, మీ చేతుల మీదుగా ఓపెన్ చేయాలంటే అసలు ఏంటి దీని తాలూకు ప్రాముఖ్యత అనగానే నేను ఎంక్వైరీ చేస్తే, అంటే చాలామంది ఎండోస్కోప్ చూసాము, అల్ట్రాసౌండ్ చూసాము. ఎండోస్కోప్లోనే అల్ట్రాసౌండ్ తీసుకొచ్చి ఈరోజు బెస్ట్ ట్రీట్మెంట్ విజయనగరంలో విజయనగరం ప్రజలకు అందించడానికి. ఎందుకంటే ఈరోజు డిటెక్షన్ అనేది, డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే ప్రాపర్గా దాన్ని డయాగ్నోస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఈరోజు మనకున్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్ వల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువగా ఎక్కువగా వస్తున్నాయి. దాన్ని ఎర్లీగా ఏదైనా కరెక్ట్ చేసుకోవాలంటే ఇలాంటి ఆధునికమైనటువంటి మెషినరీస్ని ద్వారా టెస్టింగ్ డయాగ్నోస్ చేసుకోగలిగితే బాగుంటుందని ఆయన చెప్పడం జరిగింది. సో దాన్ని ఈరోజు వచ్చి చూసి ఈరోజు దాని ఓపెనింగ్ అని రావడం జరిగింది. సో మిగతా విషయాలను డాక్టర్ గారు చెప్తారు.
ఈరోజు మన చేతన్ గ్యాస్ట్రో అండ్ లివర్ సెంటర్ నందు ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అండ్ ఎంట్రోస్కోపీ ప్రారంభించడానికి మన ప్రియతమ నాయకులు మినిస్టర్ గారు శ్రీనివాస్ గారు వచ్చారు. సార్ సో సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ ఏంటంటే మనకి ఛాతిలో కానీ కణితులు కానీ లేకపోతే లివర్ ప్యాన్క్రియాస్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా సిటీ ఎంఆర్ఐ కన్నా ఎర్లీగా డిటెక్ట్ చేసుకొని ట్రీట్మెంట్ కూడా తీసుకోవచ్చు అనమాట దాని ద్వారా. సో దాని అడ్వాంటేజ్ ఏంటంటే ట్రీట్మెంట్ కూడా మనకు అవుతుంది దాని ద్వారా. అలాగే ఎంట్రోస్కోపీ అంటే చిన్న పేగు ఎవాల్యుయేషన్కి, అంటే చిన్న పేగులో కంతులు కానీ అల్సర్స్ కానీ ఉన్నా దాన్ని అక్కడి నుండి ముక్క పరీక్ష చేసుకొని దానికి ట్రీట్మెంట్ కూడా కణితుల్ని తొలగించడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ రెండు ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అండ్.